రాత్రి 7-8 గంటల సమయం. ప్రయాణికులతో నిండుగా ఉన్న ఒక బస్సు తన గమ్యస్థానానికి బయలుదేరింది భారంగా. ఆ బస్సు ఓ అడవి గుండా ఘాట్ రోడ్డు పైన ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ చూస్తుండగానే బస్సుకు 80 అడుగుల దూరంలో ఉన్న ఒక చెట్టు మీద పిడుగు పడింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపేశాడు. ఆ చెట్టు మరో పక్కకు ఉన్న లోయ వైపు పెరగడం వల్ల వీరి మార్గానికి అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత బస్సు మళ్ళీ బయలుదేరింది. ప్రయాణికులలో భయం ప్రారంభమైంది. అందరూ ఊపిరి బిగపట్టుకొని కూర్చున్నారు. ఆ బస్సు 2 కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో పిడుగు బస్సుకు 40 అడుగుల దూరంలోని చెట్టు మీద పడింది. డ్రైవర్ చాకచక్యంతో మళ్ళీ బస్సును ఆపేశాడు. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి పిడుగు 30 అడుగుల దగ్గరలో పడింది. ప్రయాణికులలో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. బస్సులో ఉన్నవారిలోంచి ఒక పెద్ద మనిషి లేచి, చూడండి, ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసి పెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఈ బస్సులో ఉన్నారు. అతని కర్మ మనకు చుట్టుకొని మనమందరం కూడా అతనితో పాటు చావాల్సి వస్తుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్కరు కిందికి దిగి అదిగో ఎదురుగా ఉన్న ఆ చెట్టును ముట్టుకొని మళ్ళీ బస్సులో వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న ఆ వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటుతో మరణిస్తాడు. మిగిలిన వాళ్ళం క్షేమంగా వెళ్ళవచ్చు. ఒకరి కోసం అందరూ చస్తారో, అందరి కోసం ఒకరు చస్తారో ఆలోచించుకోండి అన్నాడు. చివరకు ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని రావటానికి సిద్ధపడ్డారు. మొదట ఆ పెద్ద మనిషే మనసులో చాలా భయపడుతూనే వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకొని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని వచ్చి కూర్చోసాగారు. చివరికి ఒకే ఒక్క ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరికీ పూర్తిగా నిశ్చయమైపోయింది. చాలామంది అతని వైపు అసహ్యంతో, కోపంతో చూడసాగారు. అతడు భయంతో వణికిపోతున్నాడు. బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి వెళ్ళమంటే వెళ్ళనన్నాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్ల మేమందరం చావాలా, వీల్లేదు అంటూ అతన్ని బస్సు నుంచి బలవంతంగా కిందికి నెట్టారు. చేసేది లేక ఆ చివరి వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపులతో పిడుగు పడింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. కానీ పిడుగు పడింది ఆ చివరి వ్యక్తి పైన కాదు, బస్సు పైన. అవును, బస్సు పైన పిడుగుపడి అందులోని ప్రయాణికులందరూ మరణించారు. నిజానికి ఆ చివరి వ్యక్తి ఆ బస్సులో ఉండటం వల్లనే అంతవరకు ఆ బస్సుకు ప్రమాదం జరగలేదు. అతని పుణ్యఫలము, దీర్ఘాయుష్షు వారందరినీ కాపాడింది. ఈ కథలో లాగానే మనం జీవితంలో సాధించిన విజయాలలో కానీ, ఆపదల నుంచి రక్షించబడిన సందర్భాలలో కానీ ఆ ఘనతంతా మనదేననుకుంటాం. కానీ ఆ పుణ్యఫలం మన తల్లిదండ్రులది కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన కింది పని చేసేవారిది కావచ్చు. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమంది పుణ్య ఫలితం, ఆశీర్వాద బలం, వారి వారి అదృష్టాన్ని పంచడం కూడా కారణమై ఉంటాయి. ఉన్న మెసేజ్ ఏంటో మీకు ఎవరికైనా తెలుసున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. అయితే ఇంకొక చిన్న కథ. అదేమిటి అంటే, చంటి బిట్టు అనే రెండు ఎలుకలు ఆహారం కోసం వెతుకుతూ ఓ ఇంట్లోకి వెళ్ళాయి. ఇల్లంతా వెతగ్గా ఓ డబ్బాలో మొక్కజొన్న గింజలు ఉన్నట్లు గ్రహించాయి. దానికి ఉన్న కన్నంలోంచి లోపలికి వెళ్ళి గింజల్ని తినడం ప్రారంభించాయి. కాసేపటికి చంటి, అమ్మయ్య ఈ రోజుకి ఆకలి తీరింది కదా, ఇక వెళ్దాం అని బిట్టుతో అంది. ఇంతకు ముందు మనం తిండి దొరక్క ఎంత ఇబ్బంది పడ్డాం, ఇప్పుడేమో వెళ్ళిపోదాం అంటున్నావు. నేను ఇంకా తింటాను, ఇప్పుడే రాను, నువ్వు వెళ్తే వెళ్ళు అంది బిట్టు. చంటి ఏదో చెప్పబోయినా బిట్టు వినిపించుకోలేదు. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది బిట్టు. రోజంతా అలా తింటూనే ఉంది. పొట్ట నిండి లావయ్యింది. హుష్, ఇక చాలు, పొట్ట పగిలిపోయేలా ఉంది అనుకుంది. డబ్బాల్లోంచి బయటకు వద్దామనుకుంటే ఆ కన్నంలోంచి తల మాత్రమే బయటకు వచ్చింది. పోనీ దాన్ని పెద్దది చేద్దామంటే అది ఇనుప డబ్బా. దాంతో తిన్నది అరిగే వరకు అందులోనే ఉండక తప్పని పరిస్థితి. కానీ ఈలోగా ఇంట్లో వాళ్ళు వచ్చి ఎక్కడ తనను గుర్తిస్తారో అని ప్రాణభయంతో గడిపింది. భయపడినట్లుగానే కాసేపటికి ఆ ఇంటావిడ వచ్చి డబ్బాను తెరిచింది. మామూలుగా అయితే బిట్టు తుర్రున పారిపోయేది. కానీ బాగా తినటంతో వేగంగా కదలలేకపోయింది. దీంతో ఆమె చీపురుతో చావబాదింది. చక్కగా చంటి చెప్పినట్లు విని వెళ్ళిపోతే బాగుండు. అయినా చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం అనుకు.